ఇదిగో వస్తున్నా.
రేయ్, అది తీసుకెళ్ళి అక్కడ పెట్టండి. రేయ్ ఒరేయ్, ఒరేయ్, దరిద్రుడా, ఇంత బరువైన దాన్ని ఒక్కడే మోసేయగలవరా? ఏంటనుకున్నారు అది?
బాస్ దీంట్లో టైం పంపించారేమో.
నీ బొందేం కాదు, చలి జ్వరం నాయనా.
ఏంటి బాస్ దీన్ని గుడ్డు కప్పారు? టాబ్లెట్ వేసి కదా పాపం. బాస్ గడియారా బాస్.
అది గడియారం ఉన్న సంగతి నాకు తెలుసురా. రేయ్, ఇలా రండిరా.
ఏంటి బాబాయ్?
ఈ గడియారాన్ని వీడి బారి నుంచి కాపాడండి రా బాబోయ్, మీకు దండం పెడతాను, మీకు పుణ్యం ఉంటుందిరా బాబోయ్.
పట్రా ఆముదం.
అలాగే
రారా చంద్రు. రే, ఎక్కడికి వెళ్ళాడు ఈ ఆముదం గాడు?
ఇది
ఏ మెంటల్, నాలుగు అడుగులు కూడా వేయలేదు, అప్పుడే చెయ్యి ఏంటి, చేతులు ఏంటిది?
అవును ఈడేగా పట్టమన్నాడు.
అవుదమ్మా, ఎందుకు?
అవును
రే, వాడేరా దాన్ని అపాయింట్గా ఎందుకురా పడేసావు?
నువ్వే కదా పడేమన్నా, అందుకే పడేశాను.
అందుకని దారిలో పడేసేది. ఎవరైనా జారి పడితే పుత్తూరు బస్సు ఎక్కించాలి. పదరా, క్లీన్ చేద్దు గాని.
రే వాడిని వదలరా.
రండిరా, పట్టండిరా.
పట్టు.
రాండి, ఎత్తండి. ఏ
ఆగండి. అయ్యో
రే, ఇదేమన్నా రిస్ట్ వాచ్ అనుకున్నావా? సుతారంగా పట్టుకున్నావు.
రే, నేను ఎక్కడ పట్టుకున్నారా? నేను పట్టుకునేలోగా ఎత్తేశారు.
కరెక్టే, అతను పట్టుకోలేదు, నేను చూసా.
అయితే ఎందుకు చెప్పలేదు?
పని చేస్తున్నప్పుడు మా బాస్ ఎవరితో మాట్లాడని చెప్పాడు. ఒకటి
అయ్యో, బంగారం లాంటి గడియారం నాశనం చేశారు కదరా ఎదవల్లారా. మీరు పని చేయడానికి వచ్చారా, నన్ను తగలబెట్టడానికి వచ్చారా? అసలు ఎవర్రా పగలగొట్టింది?
అది అది
ఈడేనా? ఈడేనా? ఈడేనా?
అయ్యో అయ్యో, బాబాయ్ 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 బాబాయ్
ఈడేనా? ఈడేనా? రేయ్
ఏమిట్రా ఏమిటో శబ్దం?
బాబాయ్,
ఒరే ఫూల్స్, రెండు వందల సంవత్సరాల నుంచి పనిచేస్తున్న గడియారాన్ని అన్యాయంగా పగలగొట్టారు కదరా.
సార్. అమ్మయ్యా, అది పాతదా సార్? ఇంకా నేను కొత్త దొరుకుని భయపడి చచ్చాను.
నోరు ముయ్యరా గాడిద, దీని విలువ నీకేం తెలుసురా? మా తాతల కాలం నుంచి కాపాడుకొస్తున్న దాన్ని నాశనం చేశారు కదరా. ఇప్పట్లో ఇలాంటి దాన్ని ఎవరైనా కొనగలరా?
ఎవ్వరు కొనలేరు, పాత సామాన్లు తప్ప.
నువ్వు నోర్మై, నువ్వు నోర్మై, నువ్వు నోర్మై, కోతి వెధవా. తప్పైపోయింది, క్షమించండి సార్, క్షమించండి సార్.
క్షమించటమా? నిన్ను క్షమించటమా? నీ కాంట్రాక్ట్ క్యాన్సిల్ చేస్తాను రే. రే అప్పలాజు, రే మేనేజర్.
సార్ సార్ సార్, అయ్యో నా కాంట్రాక్ట్ క్యాన్సిల్ చేయించకండి సార్, మీ కాళ్ళు పట్టుకుంటాను సార్.
ఇదిగో వచ్చేస్తున్నా.
నవ్వకండిరా నాయనా.
ఇదేం తప్పురా నీకు?
ఇదేం జబ్బో తెలియట్లేదండి, పరిగెత్తుతుంటే కాలు స్లిప్ అయిపోతోంది. ఆ ఈ గడియారం ఎవరు పగలగొట్టారు?
సార్ మరి చిన్నపిల్లలు జాగ్రత్తగానే తీసుకెళ్తున్నారు సార్. మీ కాలు స్లిప్ అయినట్టే వాళ్ళకి చేతులు స్లిప్ అయి పడి పగిలిపోయింది సార్.
సార్, వీళ్ళు ఒక్క క్షణం కూడా ఇక్కడ ఉండడానికి వీలేదు. వెంటనే కాంట్రాక్ట్ క్యాన్సిల్ చేసి పంపించేస్తాను.
ఎలా పంపిస్తావురా? ఎలా పంపిస్తావు? ఈ పగిలిపోయిన సామాన్ల డబ్బంతా ఎవడు కడతాడు? నీ బాబు కడతాడా? ఈ డబ్బంతా నాకు వసూలయ్యేంత వరకు ఈ గ్యాంగ్ లో ఒక్కడు కూడా ఈ ఇల్లు వదిలి వెళ్ళటానికి వీల్లేదు. వీళ్ళు బయటకు వెళ్ళారో నీ తాట తీస్తా.
సార్ సార్,
ఎత్తండి ఎత్తండి.
రే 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 రే, దాన్ని పైకెత్తారంటే మీ చేతులు నరికేస్తారు. అబ్బో అబ్బో అబ్బో, కాలు పచ్చడైందిరా.
మళ్ళీ ఏం పగల కొట్టారా? మళ్ళీ ఏమన్నా కొత్తది పగల కొట్టారా?
లేదు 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 సార్, అదే సార్ పాత మళ్ళీ పడేశారు సార్.
అదేంటే
సార్ మీకు దండం పెడతాను, మీరు వెళ్ళండి సార్, నేను వెనకాల వచ్చి సంతకం చేస్తాను, మీరు వెళ్ళండి సార్, మీరు వెళ్ళండి సార్.
తొందరగా రా.
రే మీరు వెళ్ళిపోండి రా, వెళ్ళిపోండి వెళ్ళిపోండి రా, వెళ్ళిపోండి వెళ్ళిపోండి. ఏంటమ్మా ఏంటి ఫీల్ అవుతున్నావా? ఫీలింగా? నీకెందుకు నాయనా ఫీలింగు? మిమ్మల్ని పెట్టుకున్నందుకు నేను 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 ఫీల్ అవ్వాలి బాబు. వెళ్ళండి వెళ్ళండి. అయ్యయ్యో, బాబా బంగారం లాంటి గడియారం సర్వనాశనం చేశారు కదరా వెధవలారా. ఒరే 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 ఒరే,
ఏమైంది బాబాయ్?
ఏమైందా? కడుతు గుడ్డైంది. మీరు వెళ్ళిపోండి ఇక్కడి నుంచి.
ఏంటి బాబాయ్? అది కాదు బాబాయ్.
వెళ్ళిపో వెళ్ళిపోండిరా,
కాలు అందుకోండి.
వెళ్ళిపో. అవ్వ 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 అయ్యో అవ్వో అవ్వ, నడుము జారింది నాయన. అరే బ్రష్ నువ్వుట్రా, అరే సుత్తి నువ్వుట్రా, అరే బక్కడా నువ్వుట్రా.
ఏంటి బాస్? వస్తురా.
ఏంటా మీకు ప్రత్యేకంగా బొట్టు పెట్టి చెప్పాలా? రండి. అరే ఆ సుత్తాడికి, అరే మీరు వెళ్ళి ఫర్నిచర్ తీసుకురండి. మీరెక్కడికి రా?
మీరే కదా బాబాయ్ ఫర్నిచర్ తీసుకురమ్మన్నారు.
ఏం బాబు ఇంతవరకు పగలగొట్టిన ఫర్నిచర్ చాలేదా? మళ్ళీ ఫర్నిచర్ మీద చేసారంటే మీ డెడ్ బాడీ చూస్తా, జాగ్రత్త. మీరు వెళ్ళండి.
మీరు పదండి రండి.
నువ్వు పైకి వెళ్ళి అనవసరమైన మేకులన్నీ పీకుతావు.
బాబాయ్, అవసరమైన మేకులు అనవసరమైన మేకులు ఎలా తెలుస్తాయి?
నువ్వు పీకయ్యన్ని అనవసరమైన మేకలే బాబు. చెత్త ప్రశ్నలు ఇక్కడ వెళ్ళు.
అలాగే.
అరే కానివ్వండి శుభ్రం కానివ్వండి. నువ్వు శుభ్రంగా చూడు. మీరెక్కడికి వెళ్తున్నారు?
మీరే కదా మేకులు బేకమంది.
మేకులు పీకెక్కర్లేదురా, రండి.
నువ్వెక్కడికి రా?
నువ్వెక్కడికి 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 రా?
అబ్బా అబ్బా, ఒకసారి వెళ్ళమంటావు, ఒకసారి వద్దంటావు, ఏంటి బాబాయ్ నువ్వు?
వద్దంటే నిన్ను కాదురా, నువ్వు చావు. మీరు రండిరా, రండి.
ఆ
మీరు కానివ్వండి రా, మీరు కానివ్వండి. అబ్బబ్బబ్బబ్బబ్బా, మీరు వెళ్ళండి రా, వెళ్ళండి. టార్చర్ పెట్టి చంపేస్తున్నారు కదా. రేయ్ ఆ బ్రష్ వాడికి నువ్వు శుభ్రంగా గోడంతా క్లీన్ చేయి. నువ్వు లోపలికి వెళ్ళు.
అరే కర్రేడా, నువ్వు రారా. నువ్వు లోపలికి వెళ్ళి వాడు సరిగ్గా చేస్తున్నాడు లేదు చూడు చూడు.
ఆ కానీ కానీ సరిగ్గా పిక్కు, సరిగ్గా కానీ. అమ్మో ఏంట్రా శవంలో ఎదురుగా నిలబడ్డావు? సరిగ్గా తుడవరా దరిద్రుడా. అయ్యో తుడవమని నా ఫేస్ కాదురా, కింద తుడవరా. అర్రే అక్కడ కాదురా, అక్కడ తుడు, అక్కడ తుడు, తుడవరా. అరే రే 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 కాల్చు తింటున్నారా నన్ను.
బాబు బాబు కొంచెం మెల్లగా తుడు అమ్మా, అంత గట్టిగా తుడుస్తావు ఎందుకు? గోడకు నొప్పి పుడుతుంది.
సరిగ్గా తుడు, తుడు, గట్టిగా గట్టిగా తుడు, తుడు. అబ్బబ్బబ్బబ్బా, కర్మరా బాబు, కర్మ కర్మ. అబ్బో
అబ్బో.
ఏయ్ తొందరగా కట్టండి.
అటగనండి.
ఇగో జాగ్రత్త, దాని ఖరీదెంతో తెలుసా? పదివేల రూపాయలు. తేడా వచ్చిందో నీ అకౌంట్ లో బొక్కడిపోతున్నా.
ఆ సంగతి నాకు తెలుసు సార్, అందుకే ఈ ఎదవల్ని నమ్ముకోలేక నేనే దగ్గరుండి పనిచేసుకుంటున్నాను సార్.
అబ్బో
ఒరే వెధవా, విన్నావా?
బాస్
టెన్ థౌసండ్ రూపీస్, పదివేల రూపాయలు. నేను ఓకే అన్నప్పుడే నువ్వు తాడు వదలాలి, ఓకేనా?
మీరు ఓకే అంటే నేను తాడు అంతే కదా? ఓకే.
ఓకే. నా కొమ్మ ముంచాడు నాయను.
గోపాల్ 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 గోపాల్, ఏమైందన్నా? కళ్ళు తిరిగి పడిపోయాడు. నువ్వు వెళ్ళి నీళ్ళు పట్టరా.
ఆ ఓరి దరిద్ర కొట్టి ఎలా చెప్పి రెండు నిమిషాలు కాలేదు, అప్పుడే పగల కొట్టేశారా?
Sir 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 పొరపాటు అయిపోయింది సార్, క్షమించండి సార్.
ఏంట్రా క్షమించేది? నీ అకౌంట్ లో ఇరవై వేలు బొక్క.
ఇరవై వేలు ఎందుకు సార్? దాని ఖరీదు పదివేలు అన్నారు కదా.
దాని ఖరీదు పదివేలే, ఇంకోటి కొత్త తీసుకొచ్చి బిగించాలి కదా, దాని ఖరీదు పదివేలు, మొత్తం ఇరవై వేలు రా.
అదేంటి సార్, కొత్తది కొన్నందుకు పదివేలు, దాన్ని తెచ్చినందుకు పదివేలు, బిగించినందుకు పదివేలు సార్?
ఎక్కువగా మాట్లాడకు, ఇక్కడ అకౌంట్ అండి మేనేజర్ని నేనే. ఎక్కువగా మాట్లాడావనుకో రేటు పెంచేస్తా. ఇరవై వేలు ఒప్పుకో, ఒప్పుకో.
వద్దు సార్. అలాగే సార్, ఒప్పుకున్నారు సార్. తమరు దయచేయండి సార్. ఒరే వీడికి నీళ్లు చల్లి సపరేట్ చేస్తున్నాను ఎందుకురా? వీడి పెట్రోల్ వేసి తగలబెట్టాలరా, పెట్రోల్ వేసి.
నేను ఎక్కడున్నాను?
నేను ఎక్కడున్నాను?
నేనెవరు?
నేనెవరిని?
మీరెవరు?
మీరెవరు?
ఎవడాడు మెంటకల్లో ఉన్నాడు?
అవును, మెంటల్ గా ఉన్నాను.
అవును, ఈ డెకరేషన్ ఏంటి, ఫ్లవర్స్ ఏంటి, ఎవరు పెళ్ళి?
అంటే నీకు మెంటలు పోయిందా?
వారిని అబ్బా, నాకు మెంటలేట్రా, ఈడికి మెంటలో.
వీడికి మెంటలెక్కింది. ఈ రాసిన డ్యామేజ్ అకౌంట్లు, అడ్వాన్స్ అకౌంట్లు ఒక్క పైసా ఎవరికి తెలియదు.
నాకు మెంటలేంట్రా, ఏదో చిన్న దెబ్బ తగిలింది, కొంచెం సేపు ఆఫ్ అయింది. ఆ కాంట్రాక్టర్ గారు.